ఓం నమ శివాయ. శంభో శంకర హరంబ్ర మాధవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా మే ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉంది ఈ సింహరాశి వారికి చూద్దాం. అమ్మ సింహరాశికి ఎలా ఉంది చూడు. సింహరాశి పేరు మీద ఎలా ఉంది మంచిది అమ్మ. సింహరాశికి చూడండి, లక్ష్మీ నరసింహస్వామి వచ్చారండి. లక్ష్మీ నరసింహస్వామి ఆ భగవంతుని దయ వలన రాముడు రాముడు కూడా వచ్చారండి. అదృష్టం రేకాటం, బలం రేకాటంలా అనుకున్న పనుల్లా కానీ శేష పనుల్లా కానీ మీరు పిల్లలతో ఉంటే పిల్లలు మాట్లాడతారండి, వయసులో ఉంటే వయసులో మాట్లాడతారండి, ముసలోళ్ళు ఉంటే ముసలోళ్ళు మాట్లాడతారండి. కానీ మీ అదృష్టం రేకాటంలో ఒకంది తినాలని మీ కోరిక లేదండి. కానీ మీ అనుకున్న పనుల్లో కానీ శేష పనుల్లో కానీ మంచి గడియలు ఉన్నాయండి. ఏమంటే మీ దగ్గర సంపాదన మస్తుంది, మస్తు సంపాదించుతారు. అన్ని హాస్పిటల్కి, రోగాలకి, జ్వరానికి, దేనికి పడ్డా కానీ దానికి వేస్తారండి మీరు. ఇప్పుడన్నా మంచిగా అవుతామా లేదన్నట్టు మీ కోరిక ఉంది, మంచిగానే అవుతారు. కానీ ఆ దేవుని దయ వల్ల మీ అనుకున్న పనుల్లో మంచిగా ఉంది. కానీ మీరు ఒకరు నోరు కొట్టకండి, ఒక నోరు కొట్టకుండా మీరు బతకండి. ఆ భగవంతుడు మీకు ఎక్కడైనా కానీ లాభం చేస్తారండి. కానీ మీ అదృష్టం రేఖ మంచిగా ఉంటుంది, మీ అర్కత్ బరకతలా మంచిగా ఉంది. మీరు ఏ పని చేసినా కానీ మంచి టాలెంట్ ఉంది మీ పేరు మీద. కానీ మీ కాళ్ళ మీద మీరు నిలబెడతారు. అమ్మ నాయనకి కానీ కూర్చోబెట్టి అన్నం పెడతారు. వాళ్ళ ఆశీర్వాదం తప్పకుండా మీ మీద ఉన్నదండి. వాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకొని తప్పకుండా వెళ్ళండి. ముందు తల్లిదండ్రుల ఆశీర్వాదం ముందు కావాలి. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని బయటికి వెళ్ళండి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతుంది. మీ అనుకున్న పనుల్లో కూడా బాగుంటుంది. మీ ఏ పని చేసినా కానీ మంచిగా ఉంటుంది మీ పేరు మీద. కానీ మీ కారోబార్లా, మీ జాబ్లా కానీ, మీ ఉద్యోగంలో కానీ ఎక్కడ పోయినా మీకు శుభం ఉందండి. మీ అనుకున్న పనుల్లో బాగా జరుగుతాయి. ఏం తొందరపడకండి, ఏం టెన్షన్ తీసుకోకండి. ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడతాడు. అదృష్టం రేకాటంలో మీ మీద యమగండాలు అంటే మీ కడుపులో పుట్టిన పిల్లలకి కానీ, మీ మీ కడుపులో పుట్టిన పిల్లలకి కానీ ఎవరికి మీ ఇంట్లో కష్టాలు చిక్కులు వస్తాయి. అలాంటి కష్టాలు చిక్కులు వచ్చినా కానీ వచ్చినాయి కదా అని బాధపడకండి. ఆ బాధలు కొద్ది తొలగిపోతాయండి. ఆ భగవంతుని దయ వల్ల, ఆ దేవుని దయ వల్ల అనుకున్న పనుల్లో కానీ తొలగిపోతాయి. ఏం టెన్షన్ తీసుకోకండి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతున్నాయి. కానీ మీ మధ్యలో ఏదైనా పెళ్ళి చేయాలని మీ మనసులో కూడా ఉన్నదండి. ఒక కళ్యాణ బలం ఆడపిల్లది చేద్దామని మీ మనసులో ఉంది. అది చేస్తానా లేదన్నట్టు మీ కోరిక ఉంది. కానీ మీ అన్నతమ్ములు మీకు సాగనిస్తే ఇస్తలేరు. కానీ అది తప్పకుండా చేస్తామండి. మీ అదృష్టం మంచిగా ఉంది. ఇంకా మీ తొడపుట్టిన వాళ్ళ అన్నతమ్ములు కొడుకులు పిల్లలు పెళ్ళి కూడా చేద్దామని మీ మనసులో ఉంది. అది తప్పకుండా చేస్తామండి. చేయండి, చేస్తారు తప్పకుండా. మీ పట్టుదల ఎక్కువ ఉందండి, మంచిగా చేస్తారు. జై శ్రీరామ్.